హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel World Traveller Mani. మీరు చూస్తున్నారు మచిలీపట్నం జిల్లా కోర్టు సెంటర్లో గల సాయిబాబా టెంపుల్. ఇది విజయవాడ నుంచి 70 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఈ గుడికి right side Koneru centre, left side Manginapudi beach దారి అయితే ఉంటుంది. మీరు చూస్తున్నది జిల్లా కోర్ట్ సెంటర్. స్వామివారు కూర్చుని ప్రజలకు అభయహస్తం ఇస్తున్నట్లు చాలా చక్కగా అయితే నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ గుడి విశేషాలు అయితే తెలుసుకుందాం. దీని ఎత్తు 55 అడుగులు, వెడల్పు వచ్చేసి 36 అడుగులు అయితే ఉంటుంది. చాలా చక్కగా అందంగా అయితే నిర్మించడం జరిగింది. ముఖద్వారం దగ్గర ఈ టెంపుల్కి రైట్ సైడ్ రైతు మార్కెట్ అయితే ఉంటుంది టెంపుల్కి. ఇదంతా జిల్లా కోర్ట్ సెంటర్. స్వామివారికి ఇరుపక్కల సింహాలు అయితే ఉన్నాయి కదా, ఒకటి లోపలికి ఇంకొకటి బయటికి దారి అయితే ఉంటుంది. కింద తాబేలు పైన కాలు మోపింది మీరు చూస్తున్నారు. ఇక్కడ దుని కూడా ఉంది. చాలా చక్కగా అయితే నిర్మించడం జరిగింది. 1994లో అయితే దీని నిర్మాణం అయితే జరిగింది. పూర్తయ్యేసరికి 1998కి పూర్తి అవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. స్వామివారి కాలికి కవర్ అయితే చుట్టడం జరిగింది. భక్తులు విభూది కుంకుమ అయితే వేస్తున్నారని. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో సద్గురు విగ్రహాలు అయితే చూడొచ్చు. సద్గురు విగ్రహాలకి పైన పేర్లు కూడా పొందుపరచడం జరిగింది.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఎక్కడ లేని విధంగా స్వామివారు అయితే సాయిబాబా గారు నుంచున్న విగ్రహం అయితే మనకి దర్శనమిస్తుంది. ఈ పక్కన పొడుగునున్న నిద్రించుతున్న విగ్రహం అయితే కూడా మనం చూడొచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.